హాయ్, హలో, నమస్తే, welcome back to bhnr channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మెయిన్ రివ్యూతోనే వచ్చిన. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు వెళ్ళిపోతున్నారు సండే శ్రీజ భరణి విషయంలో వీళ్ళిద్దరిట్లలో ఎవరు ఉంటారు, ఎవరు బయటికి వెళ్తారనే ముచ్చట్లయితే మనం మాట్లాడేసుకుందాం. అంతకన్నా ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్కి లైక్ ఇవ్వాలంటే టకటక కొట్టేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీజ భరణి గారి విషయంలో మాట్లాడితే ఫస్ట్ హాస్పిటల్ గురించి, బిగ్ బాస్ హౌస్లోకి అయితే ప్రజెంట్ భరణి గారు అయితే ఇంకా రాలేదు, ప్రజెంట్ హాస్పిటల్లోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి డైరెక్ట్ బిగ్ బాస్ హౌస్లోకే వస్తారు. అయితే బిగ్ బాస్ హౌస్లోనే ఉంటాడు, గేమ్స్ ఆడకపోయినా రెస్ట్ తీసుకుని ఎవరు ఎలిమినేట్ అవుతారో ఆ సండే ఎపిసోడ్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళిద్దరు ఇట్లా వీళ్ళిద్దరు ఇక్కడనే బిగ్ బాస్ హౌస్లోనే ఉంటారు. ఎలిమినేషన్ పరంగా చూసుకుంటేనేమో మనకిప్పుడు ఎవరైతే నామినేషన్ అయిన నామినేషన్ ఉన్నారో గౌరవ్, రాము, తర్వాత తనూజ, రీతు, పవన్, కళ్యాణ్, మాధురి, సంజన, వీళ్ళు ఈ ఎయిట్ మెంబర్స్ మనకు నామినేషన్స్లో ఉన్నారు. వీళ్ళ నుంచి ఒకరు వెళ్ళిపోతారు బయటికి, ఇంకొకరు ఇప్పుడు ఈ ఇద్దరిలో ఉన్నారు కదా రీఎంట్రీలో, అంటే ఎలిమినేషన్ ఎలిమినేట్ అయిన వాళ్ళ రీఎంట్రీలో వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్తారు. అట్లా చూసుకుంటే ఈసారి కూడా డబల్ ఎలిమినేషనే అని చెప్పొచ్చు. అయితే డబల్ ఎలిమినేషన్ కన్ఫర్మ్ అని అయితే మనకు క్లియర్ కట్గా ఉంది. కానీ చాలా వరకు శ్రీజ రీఎంట్రీ అంటే శ్రీజ నామినేషన్స్ ఎలిమినేషన్స్ ప్రక్రియ మనకు అందరు తెలుసు. తను నామినేషన్స్లో లేదు, ఎలిమినేషన్ అయ్యే పర్సనే కాదు. కానీ తనని వైల్డ్ కార్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎలిమినేషన్ చేసిర్రు. ఎందుకు? స్ట్రాంగ్ ప్లేయరు, స్ట్రాంగ్గా ఆడుతుంది, మంచిగా ఉంది అని చెప్పేసి కారణాల వల్ల ఎలిమినేషన్కి అయితే వాళ్ళు సపోర్ట్ చేసి పవన్ మన ఏమంటారు శ్రీజ విషయంలో శ్రీజని ఎంచుకున్నారు ఎలిమినేషన్కి. ఇంకా తర్వాత బయట జరిగిన రచ్చ గొడవలు అంత ఇంత కాదు, మామూలుగా హవా చేయలేదు, మామూలుగా లొల్లీలు కాలేదు, చాలా జరిగినాయి, గొడవలు జరిగినాయి. అంటే గొడవలు అని అంటే ఏమంటారు మన బిగ్ బాస్ షో బయట చాలా అల్లర్లు అవి ఇవి జరిగినాయి. తర్వాత సోషల్ మీడియాలో రచ్చ జరిగింది. అంటే మన ఓటింగ్ ప్రకారం వెళ్ళలేదు, తన తనంతలా తాను వెళ్ళి అంటే వాళ్ళు వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు తీసేస్తే వెళ్ళడం కాదు, మానవ ఓటింగ్తో వెళ్తే కరెక్ట్ కదా, ఎందుకు అట్లా తీసేస్తారు, స్ట్రాంగ్ ప్లేయర్, మంచిగా ఆడే ప్లేయర్ అని అని చెప్పేసి గొడవలు అయితే బాగా జరిగినాయి. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఏమైందంటే అంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి అంత పాపులర్ చేసిన శ్రీజను ఓటింగ్ పోల్ పెడితే మ్యాక్సిమం అంటే ఇక్కడ మైనస్ ఏమైందంటే భరణి గారు శ్రీజతో ఇద్దరిని కంపేర్ చేసుకుంటే భరణి గారికి ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ఓటింగ్స్ పడుతున్నాయి. ఇక్కడ మైనస్ ఉంది ఏంటి అంటే భరణి గారు వైల్డ్ కార్డ్ అంటే రీఎంట్రీలో వచ్చినప్పుడు భరణి గారు వచ్చిన విధానం, నామినేషన్స్ విధానం చాలా సాఫ్ట్గా జరిగిపోయింది. ఇక్కడ శ్రీజ నామినేషన్స్ పాయింట్స్కి వచ్చేసరికి శ్రీజ నామినేషన్ ఎవరిని చేసింది? కళ్యాణ్ని. ఇక్కడ నామినేషన్ని కళ్యాణ్ని చేసింది. సపోర్ట్ ఎవరికి ఉంటుంది బయట ఎక్కువ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు కళ్యాణ్తో ఉంటుంది. అయితే ఇక్కడ ఏమైందంటే నామినేషన్ కళ్యాణ్ని చేసింది, సపోర్టింగ్గా కళ్యాణ్తోనే ఉంటుంది. ఇప్పుడు ఓటింగ్ పరంగా కళ్యాణ్కి వేస్తారా శ్రీజకి వేస్తారా ఓటు? ఆలోచించండి. కంపల్సరీ కళ్యాణ్కే ఉంటుంది. ఎందుకు అనంటే శ్రీజనే కళ్యాణ్ని నామినేట్ చేసింది. శ్రీజ లేకపోతే కళ్యాణ్ని నామినేట్ చేసేటోళ్ళు లేరు. మరి అట్లాంటప్పుడు ఓటింగ్ ఎవరికి పడాలి? ఆబ్వియస్లీ కళ్యాణ్కి పడుతుంది. ఓ ఇన్ కేస్ శ్రీజ కళ్యాణ్ని నామినేషన్ చేయకపోయి ఉంటే ఖచ్చితంగా కళ్యాణ్ ఫ్యాన్స్ శ్రీజ వస్తే కళ్యాణ్కి సపోర్టింగ్ ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా కళ్యాణ్ కళ్యాణ్ ఫ్యాన్స్ శ్రీజకి ఓటేసేవాళ్ళు, అది బాగుంటుండే. అయితే ఇక్కడ ఏమైందంటే సడన్గా ఇప్పుడు తనుజ నామినేషన్లో ఉంది, తనుజ ఫ్యాన్స్ కూడా భరణిని కోరుకుంటారు, ఎందుకంటే వీళ్ళ బాండింగ్ ఎక్కువ ఉంటుందని. కంపల్సరీ రీఎంట్రీలో వీళ్ళ వీళ్ళ కోసం సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ప్లస్ ఇమ్ము కూడా తను ఎంతో కొంత సపోర్ట్ చేసిన వ్యక్తి అంటే భరణి గారే. భర మళ్ళీ ఇమ్ము నామినేషన్లో లేడు, ఇమ్ము ఫ్యాన్స్ కూడా ఎక్కువ భరణిగానే కోరుకుంటారు. ఆబ్వియస్లీ పాయింట్స్ వైజ్ చూస్తుంటే ప్రతి ఒక్క ఓటింగ్ పోల్లో శ్రీజ కన్నా భరణి గారికి ఎక్కువ ఉంది ఓటింగ్ పరంగా. నేనైతే ఇక్కడ వీళ్ళకేయండి, వీళ్ళని సపోర్ట్ చేయండి, వాళ్ళకేయండి, వాళ్ళని సపోర్ట్ చేయండి అని ఏ వ్యక్తి గురించి నేను మాట్లాడట్లేదు. నేను ఓన్లీ మాట్లాడుతున్న మాట అక్కడ ఓటింగ్ పరంగా ఎవరికి ఎక్కువ ఉన్నాయి, ఎవరికి తక్కువ ఉన్నాయి, మైనస్ ఏంటి, ప్లస్లు ఏంటి, ఇంతే నేను చెప్తున్న క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేటట్టు అంతే. అంటే పాయింట్స్ ఇవి, బేసిక్స్ పాయింట్స్ ఇవి, వీటితోనే ఇట్లా జరుగుతుంది అన్న విషయాన్ని మీ దాకా తీసుకొస్తున్న తప్ప నేను ఎవరికి ఎంకరేజ్ చేయట్లేదు, ఎవరికి నెగిటివ్ చేయట్లేదు. ఎందుకంటే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మళ్ళీ మనం నెగిటివ్గా మాట్లాడుతున్నామా పాజిటివ్గా మాట్లాడుతున్నామా ఇవన్నీ తెలుసుకోకుండానే ఓవర్గా రియాక్ట్ అయిపోయి కామెంట్స్ అయితే ఓవర్గా వస్తుంటాయి. అవిటి కోసం చెప్తున్నా. లాంగ్ వీడియోకి మీరు ఎట్లా కామెంట్స్ తక్కువనే నాకు తెలుసు, కానీ ఉన్న దాంట్లో నాకు పాజిటివ్గా కామెంట్స్ వస్తే బెటర్. నెగిటివ్ కామెంట్స్కి నేను నెగిటివ్గా ఎవరిని పోర్ట్రేయట్లేదు, రాంగ్ అని చెప్పట్లేదు, రైట్ అని చెప్పట్లేదు. నేను ఒకటే చెప్తున్నా, శ్రీజాకి ఓటింగ్ పరంగా తక్కువ రావడానికి మెయిన్ కారణం శ్రీజ చేసిన మిస్టేక్స్ అక్కడ కొన్ని ఉన్నాయి కాబట్టి వాటి గురించి మాట్లాడుతున్నా. అవును మనకు తెలుసు శ్రీజ ఎక్కడ తగ్గదు, తను తను వాయిసే తన ప్లస్ పాయింట్, తన మైనస్ రెండు తన వాయిసే. ఎక్కడ అంటే ఇప్పుడు తను గట్టిగా ఉన్నది ఉన్నట్టు ముక్కుసూటిగా చెప్పే రకం శ్రీజ, ఇదైతే మనకు తెలిసిందే. మనం అదే కదా మెయిన్ అనుకుంది, ముక్కుసూటిగా మాట్లాడుతుంది శ్రీజ, కంపల్సరీ బిగ్ బాస్ హౌస్లో ఉంటే బాగుంటుంది, గట్టిగా గేమ్స్ ఆడుతుంది, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఏమైందంటే మొన్న రీఎంట్రీలో నామినేషన్స్ చేసే పాయింట్లు ఒకటే నామినేషన్ చేయాలి. బిగ్ బాస్ కూడా చెప్పించుకునే వరకు వెయిట్ చేసింది, ఒకటే నామినేషన్ వేయాలి. కానీ కత్తి గుచ్చకుండానే తనుజతో మాట్లాడింది, కత్తి గుచ్చి మరి కళ్యాణ్తో మాట్లాడింది, కత్తి ఇచ్చి మాధురితోని వేసింది, మాధురికి వేసింది. అంటే ఒక్క నామినేషన్కి వచ్చి ముగ్గురిని కవర్ చేసిపోయింది. అదేంట్రా ఈ ఓవర్ యాక్షను, ముగ్గురిని అవసరమా, తర్వాత చూసుకుంటుండే, ఇప్పుడు ఈ నామినేషన్ ఏదో ఆ నామినేషన్ చూసుకుంటే అయిపోతుండే, బిగ్ బాస్ చెప్పే వరకు చూసుకున్న పాయింట్స్లో ఖచ్చితంగా కొన్ని పడుతున్నాయి. ఆ ఎఫెక్ట్ తనకు కొంచెం ఎక్కువైపోయిందని చెప్పొచ్చు. అంటే అవి తర్వాత చూసుకోవచ్చు, తర్వాత నామినేషన్స్లో చూసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ముందు తనొచ్చిన పాయింట్స్ ఏంటి, తను ఎవరిని పాయింట్అవుట్ చేస్తుంది, ఎవరిని మాట్లాడుతుంది అని ఒక్క పాయింట్ తీసుకొని మాట్లాడుంటే వేరేలా ఉంటుండే. ఇన్ కేస్ తనుజ మీద ఎక్కువ పాయింట్స్ ఉంటే తనుజకి వేసినా పర్లేదు, కళ్యాణ్కి ఎక్కువ పాయింట్స్ కళ్యాణ్కి వేసినా పర్లేదు. ఎట్లాగో మాధురి నామినేషన్స్ ఉంది కాబట్టి మాధురికి వేసే ఛాన్సే లేదు. ఇదైతే క్లియర్ కట్గా. వీళ్ళిద్దరూ ఒకరు ఒకరికి వేసి ఆపినా అయిపోతుండే, కళ్యాణ్కి వేయకుంటే ఇంకా బాగుంటుండే. అట్లాంటి అంటే కళ్యాణ్ మీద పాయింట్స్ ఉన్నా అవి కొంచెం ఆ వేలో చూసుకోకుండా నా ఇట్లా ఏమంటారు తర్వాత ఇట్లా నెమ్మదిగా చెప్పే వేలో చూసుకొని నువ్వు తనుజ నామినేట్ నామినేట్ చేసుకున్నా ఒక విధంగా ఉంటుండే అని నాకు అనిపించింది. అంటే మెయిన్ ఓటింగ్ పరంగా ప్లస్ పాయింట్ అవుతుండే అని నాకు అనిపించింది. మేబీ భరణి గారు కంపల్సరీ, అంటే నేను లైవ్లో చూసినంత మాత్రం సేపు అయితే భరణి గారు ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి రాలేదు. శ్రీజ మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉంది. ఇంకా వాళ్ళకు కూడా ఇవాళ టాస్కుల పరంగా కూడా ఏ టాస్క్ను పెట్టలేదు. ఓన్లీ ఏదో తిన్నారు చేసిర్రు, వాళ్ళ గేమ్స్ వాళ్ళు దొంగతనాలు ఏదో జరిగినాయి, వాటి గురించి చాలా గొడవలు జరిగినాయి. ఆ గొడవల తర్వాత ఈ మధ్యలో ఎక్కువ మా మన దివ్య మన తనుజ ఇద్దరు కొంచెం గొడవనే పెట్టుకుంటున్నారు, అదొక ఇష్యూ జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మన గౌరవ్ గౌరవ్కు దివ్యకు టీ విషయంలో గొడవైంది. అంటే వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుందని చెప్పేసి టీ పెట్టమని గౌరవ్ అడిగితే ఎప్పుడు పడితే అప్పుడు టీ పెట్టాము, మేము పెట్టినప్పుడే తాగాలి అని చెప్పేసి దివ్య మాట్లాడింది. దివ్య ఇప్పుడు కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉంది. ఇంకా దివ్య మాట్లాడేసరికి ఇంకా గౌరవ్ కూడా బాగానే గొడవలు పెట్టిండు. నేను ఇంత సాఫ్ట్గా ఉండే గౌరవ్ ఇంత పెద్ద లొల్లీలు పెడతాడా అనిపించి అనిపించింది. అంటే గొడవ పరంగా కూడా గౌరవ్ కొంచెం తగ్గట్లేదు, మంచిగానే ఇస్తున్నాడు. కాకపోతే తెలుగు అనేది కొంచెం ఎక్కువ రాకపోవడం వల్ల గట్టిగా మాట్లాడలేకపోతున్నాడు అంతే, అంతకుమించి ఫాల్ట్ ఏం లేదు. తర్వాత వచ్చేసి ఇంకా టైం పాస్కి వీళ్ళు వీళ్ళు కబడ్డీ ఒక గేమ్ అయితే పెట్టుకున్నారు, కబడ్డీ అయితే ఆడిర్రు జరసేపు. ఇంకా దాంట్లో మన సుమన్ శెట్టి అన్న, ఇది కంపల్సరీ సండే తీస్తాడు నాగార్జున సార్. సుమన్ శెట్టి అన్న మీరు ఓకే అంటే మీకు ముద్దిస్తా, మీరు ఓకే అంటే ఒక ముద్దిస్తా అంట. అదేంటి చెప్తారు కదా కబడ్డీ ఆడేటప్పుడు ఊతపదం కో కోపదం ఏదో అంటారు కదా, అట్లా ఒకటి అయితే అని అన్నాడు. భలే అనిపించింది. నన్ను నన్ను పట్టుకుంటే మీకు పెళ్ళి కాదని చెప్పేసి మాధురి, ఇవి రెండు అయితే హైలైట్ అనిపించినాయి. ఖచ్చితంగా మీకు ఎపిసోడ్లో మీరు ఎంజాయ్ చేస్తారు ఈ ఎపిసోడ్ను. కబడ్డీ టాస్క్ అనేవి అంటే వాళ్ళు చిన్న వాళ్ళు చేసుకున్న ఫన్నీ టాస్క్, అది భలే ఎంజాయ్మెంట్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి అయితే ఆ ఎపిసోడ్ వచ్చినప్పుడు మీరు చూడండి. ఈ టూ డైలాగులు భలే ఫన్నీ ఉంటే భలే నచ్చుతాయి అన్నట్టు. ఇంకా భరణి గారు మేబీ ఇవాళ నైట్ వస్తే ఇవాళ నైట్, రేపు రేపు ఎపిసోడ్లో మనకు కనిపిస్తే కనిపించవచ్చు. సండే వరకు ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లోనే ఉంటారని అయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇన్ కేస్ ఇంకా ఎక్కువ ఉండి ఇంజురీస్ ఎక్కువ అనిపించి ఒకవేళ లేదు కంపల్సరీ ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సిందని చెప్తే చెప్పలేం, కానీ కంపల్సరీ ఒకవేళ బిగ్ బాస్ హౌస్లో ఉంటే సండే వరకు బిగ్ బాస్ హౌస్లోనే ఉంటారు. ఓటింగ్ పరంగా చూసుకున్నా కూడా ఎక్కువ ఓట్స్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లోనైతే ఇప్పటికీ ఇప్పటికీ అంటున్నాను నేను, సండే వరకు అని కూడా చెప్పట్లేదు, ఇప్పటికీ. ఒకవేళ ఈరోజే ఈరోజు లాస్ట్ అని అన్నారు కదా, ఈ ఒక్కరోజే వీళ్ళకు సపోర్ట్ చేయడానికి ఓటింగ్ అని అంటే మేబీ భరణి గారికి ఎక్కువ ఉన్నాయి, ప్రజెంట్ అయితే భరణి గారికి ఎక్కువ ఉన్నాయి. ఇన్ కేస్ శ్రీజాకి ఈ టైం నుంచి ఇప్పుడు ఈ రివ్యూ తర్వాత ఈ టైం నుంచి ఇంకెక్కువ పడి తిర్ అంటే బోల్తా పడి ఇద్దరిలో ఒకరన్న ఎక్కువ ఓటింగ్స్ శ్రీజాకి వస్తే చెప్పలేం, కానీ ఇప్పటివరకు ప్రజెంట్ భరణి గారికి ఎక్కువ ఉన్నారు. ఇన్ కేస్ ఇది ఇలానే సాగితే భరణి గారు సండే ఎపిసోడ్ నుంచి బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతారు. శ్రీజ మళ్ళీ ప్రజల ఓటింగ్తోనే ఎలిమినేట్ అవుతుంది అని అనిపిస్తుంది. ఇప్పటికీ శ్రీజ ఫ్యాన్స్కి అయితే ఓకే కంపల్సరీ ఉండాలి, మేము ఇంకా ఓట్లు వేయలేదు అని అనుకునే వాళ్ళు ఇప్పటికైనా అది మించిపోయింది ఏం లేదు. ఈ నైట్ వరకు అయితే కంపల్సరీ ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఓట్లు వేసి శ్రీజను ఉంచుకోవాలంటే బిగ్ బాస్ హౌస్లో కంపల్సరీ ఓటింగ్ అయితే స్టార్ట్ చేయండి, వేయండి తను హౌస్లో ఉండాలని అంటే. ఎందుకంటే ఓటింగ్ పరంగా శ్రీజకి ఇప్పటికీ తక్కువనే ఉంది. భరణి గారి ప్లస్ పాయింట్స్ వచ్చేసి నిన్న ఆడిన టాస్క్ కూడా ఇంకా అది అదైతే రాలేదు, అది వచ్చుంటే మాత్రం ఇంకా ఓటింగ్ పోల్ ఇంకా దారుణంగా పెరుగుతుంది. ఈరోజు ఎపిసోడ్లో, ఈరోజు ఈ నైట్ ఎపిసోడ్లో నైన్ థర్టీకి ఎపిసోడ్లో మీరు చూస్తారు. ఆ ఎపిసోడ్లో చూస్తేనైతే ఓట్ చాలా ఆయన ఫిజ్ ఆయన పెట్టిన ఎఫెక్ట్స్ అయితే సూపర్, ఏజ్కి మించి ఏజ్కి మించి వేసిండు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ సపోర్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనేది అనిపిస్తుంది. మెయిన్ శ్రీజకి ఎక్కువ ఏమున్నారంటే గ్రిప్, మంచి కళ్యాణ్ ఉన్నాడు, పవన్ ఉన్నాడు, మంచిగా ప్లేయింగ్ ఆడేటోళ్ళు అంటే గట్టిగా గ్రిప్ గ్రిప్లో పెట్టేటోళ్ళు, ఇట్లా పట్టుకొని వదలకుండా ఉండేటోళ్ళు ఉన్నారు. పవన్ అయితే ఇద్దరిని ఆపిండు, ఇద్దరిని గ్రిప్లో పట్టి ఇద్దరిని చాలాసేపు ఆపిండు. అట్లాంటి సూపర్ డూపర్ కాంపిటీషన్ ఇచ్చిర్రు. వాళ్ళతోని ఆడడం అంటే భరణి అన్న గ్రేటే అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ ఏజ్కి మించి ఎఫెక్ట్స్ పెట్టిండు కదా, అందుకని. సడన్గా స్విమ్మింగ్ పూల్లో పడకపోయి ఉంటే ఇంకా ఆట వేరే లెవెల్ ఉంటుండే. పాపం ఒక్కటిసారి కాదు టూ టైమ్స్ అట్లా పడడం జరిగింది. దానివల్ల కొంచెం ఇక్కడ ఇంజురీ, ఇక్కడ కడుపు దగ్గర కొంచెం చిన్నగా మరి అయినాయి అంట రిబ్స్కి. మరి దానికి ట్రీట్మెంట్ తీసుకొని సాఫీగా వస్తాడు నైట్, లేదంటే రేపు మార్నింగ్ అని అయితే సమాచారం ఉంది. మేబీ వస్తే కంపల్సరీ ఓటింగ్ పరంగా ఎక్కువ ఉంటే భరణి అని ఉంటాడు. లేదు శ్రీజ గేమ్లో ఆడపిల్ల మొగ మొగళ్ళతో ఆడపిల్ల ఆడింది అన్న పాయింట్ ఆఫ్లో ఆలోచిస్తే మాత్రం శ్రీజకి ఇప్పటి నుంచైనా ఓటింగ్ పడితే శ్రీజ బిగ్ బాస్ హౌస్లో ఉంటుంది. ఈ అంటే కన్ఫామ్గా చూసుకుంటే మాత్రం ఇప్పటికీ ఓటింగ్ పరంగా భరణి గారు ఉన్నారు. ఇదే ఓటింగ్ కొనసాగితే మాత్రం శ్రీజ ఎలిమినేట్ అని క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇది ఈ చిన్న రివ్యూ. మీకు ఎంతమందికి అనిపిస్తుంది భరణి ఉండాలన్నా శ్రీజ ఉండాలన్నా అన్న విషయంలో అయితే ఖచ్చితంగా కామెంట్లు అయితే తెలియజేయండి. మీ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓటింగ్ పోల్లో కూడా ఎక్కువ భరణి గారికి వచ్చినాయి. ఓటింగ్ పోల్లో కూడా కొంచెం చూసుకోండి. ఎవరికి అంటే మీరు ఇప్పుడు భరణి గారికి అని చెప్పట్లేదు, శ్రీజకి అని చెప్పట్లేదు, మీకు ఎవరు నచ్చితే వాళ్ళకైతే ఓటింగ్ పోల్ చూసుకోండి, ఖచ్చితంగా ఓట్లు అయితే వేయండి. ఇది రివ్యూ. మళ్ళీ ఇంకొక లైవ్ వీడియోతో లేదంటే ఈ నైట్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందరికైతే వస్తా. మన వీడియోని అయితే చూసి వదిలేకుండా జర్ర ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా బాగుంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు షార్ట్ అండ్ స్వీట్గా చిన్న చిన్నగా కానిచ్చేద్దాము. ఇంత పెద్ద లెంతీ లెంతీ చెప్పి అవిటిని సోది చేసి అంత చెప్పేంత సీను టైము రెండు నాకు లేవు. నాకు మళ్ళీ వర్క్ ఇంట్లో కూడా నేను పిల్లలకు వంటలు ఇంటలు చేసుకొని చేసుకొని పెట్టాలి కదా. కంపల్సరీ రివ్యూ ఎంత ఇంపార్టెంటో ఫ్యామిలీ కూడా అంతే ఇంపార్టెంట్. అది చాలామంది అంటారు ఫ్యామిలీ లేదా ఫ్యామిలీ లేదా నువ్వు ఎప్పుడు చూసినా బిగ్ బాస్ రివ్యూ మీద పడతావు అనేటోళ్ళకు ఫ్యామిలీ ఉంది, అందరూ ఉన్నారు, అన్నీ చేయాలి. నేను అన్నీ చేసి కూడా నేను బిగ్ బాస్ రివ్యూ ఇస్తాను. నాకు ఇష్టం బిగ్ బాస్ చూడడం, రివ్యూ ఇవ్వడం. మేబీ ఫ్యూచర్లో బిగ్ బాస్కి వెళ్ళడం కూడా. బిగ్ బాస్కి వెళ్తే ఒక ప్లస్ పాయింట్స్ కూడా ఏముంటాయి తెలుసా? ఫిట్నెస్. మనం ఇంట్లో ఎన్ని చేసినా ఫిట్నెస్ బాడీ పెరగదు, తగ్గదు. అదే బిగ్ బాస్కి వెళ్ళినామంటే వాళ్ళు ఇచ్చే టాస్కులకు, అక్కడ పెట్టే ఫుడ్డుకు ఆటోమేటిక్గా తగ్గిపోతాం. దానికోసమైనా సరే నేను బిగ్ బాస్కి వెళ్ళాలని నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. అది జరిగితే ఫ్యూచర్లో మేబీ నా అంత లక్కీ ఎవరు ఉండరు, జరుగుతుందని అనుకుంటున్నా. ఎందుకు గివప్ ఇవ్వాలి? ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టొద్దు. ఆ విషయంలో నేనైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడుతూనే ఉంటా. ఎన్నన్నా రాని, ఏదన్నా రాని, జరిగేది జరుగుతుంది. నేను మాత్రం అసలు తగ్గ, ఖచ్చితంగా చేస్తూనే ఉంటా, తగ్గేదే లేదు, అంతే. మీరైతే ఛానల్ చూస్తున్నాను, లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్. Bye bye.